Welcome to SAIDHARANX. ఈ రోజు మీకు తెచ్చేసాను చాలా పెద్ద ఫ్యాక్టరీ అండి. ఇది 30 years old SAIDHARANX కి తెచ్చేసాను. ఆల్ వెరైటీస్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది, పక్కన మీకు సౌండ్ వినబడుతుందిగా. మా కాడ 24 hours work నడుస్తుంది. మరి లోపలికి రండి. ఈ రోజు మీకు తెచ్చేసాను స్పెషల్ కుర్తీస్. అండ్ మీకోసం నేను తెచ్చేసాను వెరైటీస్ కుర్తీస్ అండి, స్పెషల్ కుర్తీస్. ఈ రోజు తెచ్చేసి మీకు ఓన్లీ కుర్తీస్ గురించి మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ చాలా వెరైటీస్ కుర్తీస్ మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ మా కాడ వచ్చేసి ఆల్ ఓవర్ INDIA కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీ కూడా సేల్ అవుతుందండి. ఇంత చాలా కలెక్షన్స్ డైలీ మీకు కొత్త కొత్త క్రియేషన్ చూడడానికి కూడా దొరుకుతుంది. ఇది వచ్చేసి ఒక సెట్ అండి. ఇందులో వచ్చేసి మీకు ప్యాంట్ అండ్ దుపట్టా కుర్తీ ఇస్తారు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ తో మీకు ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ లేదండి. ఇక్కడ బల్క్ టు బల్క్ మాత్రమే సేల్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఎన్ని వెరైటీస్ చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వైపున చూస్తే ప్యాకింగ్ లో ఇచ్చేసారు. అండ్ ఒకటి విప్పేసి చూపిస్తున్నాను నీకు. విప్పేసి వచ్చేసి ఇలా పోస్టర్ టైప్ లో ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నట్టయితే పోస్టర్ లో మీకు మొత్తం ఇచ్చేసారు, ప్యాకింగ్ వచ్చేసింది. పోస్టర్ లో ఎలా ఉందో యాజ్ it is గా మీకు కుర్తీ కూడా అలాగే దొరుకుతుంది. మీకు ఇక్కడ సింగిల్ పీస్ అవైలబుల్ లేదు. మీకు హోల్సేల్ ధరలో ఓన్లీ ఫ్యాక్టరీ ప్రైస్ లో చూడడానికి దొరుకుతుంది. ఇటువైపు రండి, ఇటువైపున వస్తే ఇగో ఇలాంటి కుర్తీస్ ఉన్నాయి విత్ దుప్పట్టా తోటి. చూడండి, టెసల్స్ కూడా వచ్చేసాయి అండ్ ప్యాంట్ కూడా వచ్చేసింది. చూడండి, బ్యూటిఫుల్ క్రియేషన్స్ అండి. డిజైన్స్ కూడా వచ్చేసి మాకు చాలా యూనిక్ గా చూడడానికి దొరుకుతుంది. అండ్ ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు. డిజైన్ కూడా ఎంత ఫినిషింగ్ అయింది. ఇందులో వచ్చేసి కొంచెం కలంకారీని యాడ్ చేసి ఇచ్చేసారు. బ్యూటిఫుల్ డిజైన్ విత్ దుపట్టా చూడండి, దుపట్టా కూడా వచ్చేసి కలర్ ఫుల్ గా ఉంది, చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఈ కుర్తీ వేసుకున్నా కానీ మీరు చాలా కంఫర్ట్ గా ఉంటారు. సూపర్ కలెక్షన్స్ అండి. అంటే మా కాడ వచ్చేసి రెగ్యులర్ గా న్యూ న్యూ క్రియేషన్ ని మేము కన్వర్ట్ చేస్తామండి. చూస్తున్నట్టయితే ఇంత కోట్ సెట్ ఇచ్చేసారు, ఇంత బ్యూటిఫుల్ డిజైన్ లో. ఇందులో వచ్చేసి మీకు వర్క్ తో ఇచ్చేసారు. వర్క్ కూడా వచ్చేసి చాలా సూపర్ గా ఉంది. అండ్ కలర్ కూడా ఇందులో వచ్చేసి మీకు కలర్స్ కూడా దొరుకుతుంది. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ దొరుకుతుంది. 5 to 6 colours ని ఇస్తామండి. ఇలా చూస్తున్నట్టయితే వర్క్ తో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్ వర్క్ ఇచ్చేసారు. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. మీకు ఇక్కడ వచ్చేసి పోస్టర్ తోటి ఇచ్చేసారు. పోస్టర్ లో ఎలా ఉందో యాజ్ it is గా మీకు పోస్టర్ తోటి ఇచ్చేసారండి. పోస్టర్ అంటే ఇది మొత్తం ఇప్పకుండా అవసరం లేదు, మీ కస్టమర్స్ కి చూపించాలన్నా కానీ పోస్టర్ తోటి మీరు చూపించచ్చు అన్నట్టు. ఇక్కడ మీకు వచ్చేసి మొత్తం కుర్తీస్ వచ్చేసి 4 లో తీసుకోవాల్సి వస్తుంది. సింగిల్ కుర్తీ మీకు ఇక్కడ అవైలబుల్ లేదండి. ఆల్ వెరైటీస్ కుర్తీ మీకు చూడడానికి దొరుకుతుంది. ఇలా బెస్ట్ అండ్ బెస్ట్ లో దొరుకుతుందండి. ఇలాంటి క్రియేటివిటీ మీకు ఓన్లీ సాయి ధరలో మాత్రమే చూడడానికి దొరుకుతుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంత బ్యూటిఫుల్ వర్క్ తో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మా కాడ కస్టమర్స్ అనేది డైలీ ఇక్కడ వస్తూనే ఉంటారు. అంటే లిమిటెడ్ లేదు మా కాడ, మొత్తం అన్లిమిటెడ్ అన్నట్టు. మార్నింగ్ 7 o'clock కి ఓపెన్ అవుతుందండి మా షోరూమ్ అనేది. అండ్ పక్కన వచ్చేసి ఫ్యాక్టరీ ఇచ్చేసారు. ఇటువైపు రండి, ఇటువైపు వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారండి. అండ్ ఈ కుర్తీ చూడండి, ఇగో ఇలా కూడా ఇస్తారండి. చాలా యూనిక్ అండ్ చాలా వెరైటీస్ తో ఉన్నాయి. మరి ఇప్పుడు మనకి చాలా అంటే ఫెస్టివల్స్ వస్తుంది. మరి మీరు ఈ షాప్ లో మీరు కుర్తీ షాప్ ఉందనుకుంటే, మీరు ఈ షాప్ అంటే ఇలాంటి కలెక్షన్స్ పెట్టాలనుకుంటే మా SAIDHARANX కి వచ్చేయండి. అండ్ ఇటు చూడండి, ఇటువైపున వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారు, వర్క్ నెక్ వర్క్ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. కలర్ కూడా వచ్చేసి కాంబినేషన్ చాలా బాగా సెట్ అయింది అన్నట్టు. అండ్ ఇక్కడ ఎంతగానో పడి ఎందుకుందంటే ఇప్పుడే జస్ట్ కస్టమర్స్ వచ్చి వెళ్తూ ఉంటారు అన్నట్టు, అందుకే ఇలా పడుంది. అండ్ ఇక్కడ చూపిస్తాను ఇంకొక కుర్తీ వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారు. ఇది వచ్చేసి లాంగ్ కుర్తీ అండి. విత్ చూస్తే దోరి ఇచ్చేసారు. అంటే ఎంత టైట్ కావాలంటే అంత కనం మీరు కట్టుకోవచ్చు అన్నట్టు. అండ్ ఇది చూస్తే దుపట్టా తోటి ఇచ్చేసారు. డిజైన్ కూడా చూడండి ఎంత చాలా బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇక్కడ చూస్తే కుచ్చులు లెక్క మొత్తం ఇచ్చేసారు, స్టిచ్చింగ్ తో వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఇచ్చేసారు. దీని కలర్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా ఇందులో చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్రింటెడ్ కుర్తీ అండి. ఎంత సూపర్ గా ఉందో మీరే చూడండి, చాలా సూపర్ గా వచ్చేసింది. అండ్ ఇటువైపు రండి, ఇటువైపున వచ్చేసి మీకు కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఇగో ఇలాంటి ఇచ్చేసారు. ఇలా మీకు చాలా యూనిక్ యూనిక్ గా ఇచ్చేసారండి. అండ్ కోట్ సెట్ చూపిస్తాను. కోట్ సెట్ వచ్చేసింది. కోట్ సెట్ వచ్చేసి ఇలా ఉంది. చాలా యూనిక్ డిజైన్ లో ఉంది మా కాడ వచ్చేసి. అండ్ ఇలాంటి డిజైన్స్ వచ్చేసి అండ్ కలర్స్ కూడా వచ్చేసి మీకు డార్క్ నుంచి లైట్ నుంచి డస్టీ కలర్స్ దాకా, హైలైట్ కలర్స్ దాకా మీకు ఇక్కడ అవైలబుల్ ఉందండి. సూపర్ డిజైన్స్ చూడడానికి దొరుకుతుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే వీడియో కాల్ లో కస్టమర్స్ తో మాట్లాడుతూ మా వాళ్ళు ఇక్కడ డిజైన్ కలెక్షన్ ని చూపిస్తున్నారు. చాలా వెరైటీస్ ఓన్లీ 99 నుంచి స్టార్ట్అప్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎంత ఘనం పడుందో మీరే చూడండి, చాలా సూపర్ గా ఉంది. అండ్ ఇక్కడ మీరు కలెక్షన్ చూడాలనుకుంటే చూడండి, ఇప్పుడే వీడియో కాల్ లో చూపిస్తున్నారు మా వాళ్ళు అనేది. కలెక్షన్ కూడా వచ్చేసి చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ప్రైస్ అంటారా, ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫ్యాక్టరీ ప్రైస్ లో. మరి ఆలస్యం చేయకండి, తొందరగా పర్చేస్ చేసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ లో మాట్లాడుతూ కలెక్షన్ ని చూడాలంటే అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మా SAIDHARANX కి విజిట్ అయ్యి అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ నుంచి సాయిధరకు రావాలంటే 5 minutes మాత్రమే పడుతుంది. మీరు అక్కడికి వచ్చి ఒక కాల్ చేసేస్తే చాలు, మా వాళ్ళని పంపిస్తాం, అక్కడి నుంచి మిమ్మల్ని పికప్ కూడా చేసుకుంటారు. చాలా సూపర్ కలెక్షన్స్ మీరు చూస్తున్నారు కదా, మీకు ఆల్ వెరైటీస్ చూడడానికి దొరుకుతుంది. మీకు ఎలా కావాలంటే అలా ఇక్కడ అనేది అవైలబుల్ కూడా ఉంది. మరి తొందరగా విజిట్ కాండి. ఇంత చాలా తక్కువ ప్రైస్ లో మీకు సాయిధరలో మాత్రమే చూడడానికి దొరుకుతుంది. మరి ఇంకొక కొత్త క్రియేషన్స్ తో యూనిక్ కాన్సెప్ట్ తో మళ్ళీ మేము ఉంటాం. అంతవరకు thank you.